పెటపెట నుక్కు గంబమున భీకర దంత నఖాంకుర ప్రభాపటలము గప్పనుప్పతిలి భండన వీధి నృసింహ భీకర స్ఫుటపటు శక్తి హేమకశిపున్ విదళించి సురారి పట్టి నుత్కట కృపజూచితీవె కదా దాశరథి కరుణాపయోనిధి. శ్రీమద్ వాల్మీకి రామాయణం బాలకాండ సప్తత్రింశ సర్గ ముప్పై ఏడవ సర్గ కుమారోత్పత్తి కార్తికేయుని జననము. తప్యమానే తపో దేవే దేవాః సర్షిగణాః పురా సేనాపతిమభీప్సంతః పితామహముపాగమన్. పరమేశ్వరుడు తపస్సు చేయుచుండగా దేవతలను మునులను సేనానాయకుడు కావలెనని కోరుచు బ్రహ్మదేవుని వద్దకు వెళ్ళిరి. తతో బ్రువాన్ సురాః సర్వే భగవంతం పితామహం ప్రణిపత్య శుభం వాక్యం సేంద్రాః సాగ్ని పురోగమాః. అగ్నిని ముందు ఉంచుకొని వెళ్ళిన ఆ ఇంద్రాది దేవతలందరూ బ్రహ్మదేవునకు నమస్కరించి ఇట్లు పలికిరి. యో నః సేనాపతిర్దేవ దత్తో భగవతా పురా తపః పరమమాస్తాయ తప్యతే స్మ సహోమయా. పూర్వము నీవు మాకు సేనాపతిని ఇచ్చిన మహేశ్వరుడు ఉమాదేవితో కూడా గొప్ప నియమమును అవలంబించి తపస్సు చేయుచున్నాడు. యదత్రానంతరం కార్యం లోకానాం హితకామ్యయా సంవిధత్స్వ విధానజ్ఞ త్వం హి నః పరమాగతిః. ఈ విషయమున లోకక్షేమము కొరకై ఇప్పుడు ఏమి చేయవలయనో అది చేయము. తగు ఉపాయములు నీకే తెలియను. మాకు శరణము నీవే గదా తండ్రి. దేవతానాం వచః శ్రుత్వా సర్వలోకపితామహః సాంత్వయన్ మధురైర్వాక్యైః త్రిదశానిదమబ్రవీత్. దేవతల వాక్యము విని పితామహుడు వారిని మధురమైన వచనములచే ఓదార్చుచు ఇట్లు పలికెను. శైలపుత్ర్యాయ దుక్తం తన్న ప్రజాః సంతు పత్నిషు తస్యా వచనమక్లిష్టం సత్యమేవ న సంశయః. ఉమాదేవి చెప్పిన విధముగా మీకు మీ భార్యల యందు పుత్రులు పుట్టరు. ఆమె మాటకు అడ్డులేదు. ఇది సత్యము. ఇయమాకాశగా గంగా యస్యాం పుత్రం హుతాశనః జనయిష్యతి దేవానాం సేనాపతిమరిందమం జ్యేష్ఠా శైలేంద్రదుహిత మానయిష్యతి తం సుతం ఉమాయా బహుమతం భవిష్యతి న సంశయః. ఆకాశమునందు ప్రవహించుచున్న ఈ గంగా ఉన్నది కదా, ఈమె యందు అగ్నిదేవుడు దేవతలకు సేనాపతి అయి శత్రు సంహారము చేయు పుత్రుని పుట్టించును. హిమవంతుని జ్యేష్ఠ పుత్రిక అయిన గంగ అగ్నిదేవుని నుండి ఆ గర్భమును స్వీకరించును. ఇది అంతయు ఉమకు కూడా అంగీకార యోగ్యమగును, సందేహము లేదు. తచ్శ్రుత్వా వచనం తస్య కృతార్థ రఘునందన ప్రణిపత్య సురాహ సర్వే పితామహమపూజయన్. రామ, దేవతలందరూ బ్రహ్మదేవుని వాక్యము విని సఫలీకృత మనోరథులై ఆయనకు నమస్కరించి పూజించిరి. తే గత్వా పర్వతం రామ కైలాసం ధాతుమండితం అగ్నిం నియోజయామాసుః పుత్రార్థం సర్వదేవతాః. దేవకార్యమిదం దేవ సంవిధత్స్వహుతాశన శైలపుత్ర్యాం మహాతేజో గంగాయాం తేజవుత్సృజ. దేవతలందరూ ధాతువులచే అలంకృతమగు కైలాస పర్వతమునకు పోయి అగ్నిదేవుని చూచి, ఓ అగ్నిదేవ, ఈ దేవతా కార్యమును చేయుము. నీ యందు ఉన్న పరమేశ్వరుని తేజస్సును హిమవంతుని పుత్రియగు గంగయందు ఉంచుము అని పలికిరి. దేవతానాం ప్రతిజ్ఞాయ గంగామభ్యేత్య పావకః గర్భం ధారయ వైదేవి దేవతానామిదం ప్రియం. అగ్నిదేవుడు అటులనే అని దేవతలకు మాట ఇచ్చి గంగను సమీపించి, దేవి, గర్భమును ధరింపుము, ఈ కార్యము దేవతలకు ప్రియమైనది అని పలికెను. అగ్నేస్తు వచనం శ్రుత్వా దివ్యం రూపమధారయత్ దృష్ట్వా తన్మహిమానాం స సమంతాదవకీర్యత. సమంతతస్తదా దేవీం అభ్యషించత పావకః సర్వస్రోతాంసి పూర్ణాని గంగాయా రఘునందన. అగ్నిదేవుని మాట విని గంగ దివ్యమైన రూపమును ధరించెను. ఆమె మహిమను చూచి అగ్నిదేవుడు తన దేహము నందు ఉన్న పరమేశ్వరుని వీర్యమును గంగయందు విడిచెను. తమువాచ తతో గంగా సర్వదేవ పురోగమం అశక్తా ధారణే దేవ తవ తేజః సముద్ధతం. పిమ్మట గంగ సర్వదేవతలకును ముందు ఉండెడు ఆ అగ్నిదేవునితో ఇట్లు పలికినది: అగ్నిదేవా, విజృంభించినని ఈ తేజస్సును నేను ధరింపజాలకున్నాను. ఈ తేజస్సు నన్ను దహింపచేయుచున్నది. దహ్యమానాగ్నినాతేన సంప్రవ్యథిత చేతన అథాబ్రవీదిదం గంగాం సర్వదేవహుతాశనః.
అగ్నిదేవుడు గంగతో, దహింపచేయుచున్న ఈ గర్భమును నీవు హిమవత్ పర్వత సమీపమునందున్న చిన్న పర్వతముపై విడువుము అన్నాడు. ఇహ హైమవతే పాదే గర్భోయం సన్నివేశ్యతాం శ్రుత్వా త్వగ్నివచో గంగా తం గర్భమతిభాస్వరం ఉత్ససజ్జ మహాతేజా స్రోతోభ్యో హితాదానఘ యదస్యా నిర్గతం తస్మాత్ తప్తజాంబూనదప్రభం కాంచనం ధరణీం ప్రాప్తం హిరణ్యమమలం శుభం తామ్రం కార్షణాయసం చైవ తైక్ష్ణ్య దేవాభ్యజాయత మలం తస్యాభవత్తత్ర ప్రపుసీసకమేవ చ తదేతద్ధరణీం ప్రాప్య నానాధాతురవర్ధత. అప్పుడు ఆ గంగ అగ్నిదేవుడు చెప్పిన విధముగా మిక్కిలి ప్రకాశించుచున్న ఆ గర్భమును తన అవయవముల నుండి అచట విడిచెను. గంగ వదిలిపెట్టగా బయటకు వచ్చి భూమిపై పడిన కరిగిన బంగారముతో సమానమైన కాంతిగల తేజస్సు నుండి మంగళకరమైన బంగారము, పరిశుద్ధమైన వెండి పుట్టెను. అచట రేతస్సులోనున్న క్షారము నుండి రాగి, ఇనుము పుట్టినవి. ఆ రేతస్సులోని మలము తగరముగాను సీసముగాను అయినది. ఈ విధముగా ఆ వీర్యము నేలపై బడి అనేక ధాతువుల రూపములో వృద్ధి పొందెను. నిక్షిప్తమాత్రే గర్భేతు తేజోభిరభిరంజితం సర్వం పర్వత సన్నద్ధం సవర్ణమభవద్వనం జాతరూపమితి ఖ్యాతం తదా ప్రభృతి రాఘవ సువర్ణం పురుషవ్యాఘ్ర హుతాశన సమప్రభం. ఆ గర్భమును అచట విడువగానే పర్వతముపై మొలచిన శరవణమంతయు కాంతులచే రంజింపబడినది అయి సువర్ణమయమైపోయినది. అది మొదలు అగ్నితో సమానమైన కాంతిగల బంగారము జాతరూపము అని ప్రసిద్ధి పొందెను. తృణవృక్షలతాగుల్మం సర్వం భవతి కాంచనం తం కుమారం తతో జాతం సేంద్రాః సహ మరుద్గణాః క్షీరసంభావనార్థాయ కృత్తికాః సమయోజయన్ తాః క్షీరం జాతమాత్రస్య కృత్వా సమయముత్తమం. తృణము, వృక్షములు, లతలు, పొదలు అన్నియు బంగారముగా మారిపోయినవి. అంతటా కుమారుడు పుట్టెను. అతనికి కృత్తికలు అందరునూ కలిసి ఒకే కాలమునందు పాలు ఇచ్చి ఆదరించవలెనని ఇంద్ర సమేతులగు దేవతలు ఏర్పాటు చేసిరి. దదుః పుత్రోయమస్మాకం సర్వాసామితి నిశ్చితాః తతస్తు దేవతాః సర్వాః కార్తికేయ ఇతి బ్రువన్ పుత్రస్త్రైలోక్య విఖ్యాతో భవిష్యతి న సంశయః తేషాం తద్వచనం శ్రుత్వా స్కన్నం గర్భపరిస్రవే.
ఆ కృత్తికలు తమలో తాము నిర్ణయించుకుని, ఈ పిల్లవాడు మాకందరకును పుత్రుడు కావలెను అని దేవతలతో ఒక ఒప్పందమును ఏర్పరచుకొని అప్పుడే పుట్టిన పిల్లవానికి పాలు ఇచ్చిరి. ఈ పుత్రుడు కార్తికేయుడు అని మూడు లోకములలో ప్రసిద్ధి పొందును, సందేహము లేదు అని దేవతలు పలికిరి. స్వాప్నయన్ పరయాన్ లక్ష్మ్యా దీప్యమానం యథానలం స్కంధ ఇత్యబ్రువన్ దేవాః స్కన్నం గర్భపరిస్రవాత్. దేవతలిట్లు చెప్పగా గర్భస్రావము నుండి జారిపడినందువలన ఆయనకు Skanadha అని పేరు కూడా కలిగినది. కార్తికేయం మహాభాగం కాకుత్సజ్వలనోపమం ప్రాదుర్భూతం తతః క్షీరం కృతికానామనుత్తమం షణ్ణాం షడాననో భూత్వా జగ్రాహస్తనజంపయః గృహీత్వా క్షీరమేకాహ్న సుకుమారవపుస్తదా అజయత్స్వేన వీర్యేణ దైత్యసైన్యగణాన్ విభుః సురసేనా గణపతిం తతస్తమమలద్యుతిం అభ్యషించన్ సురగణాః సమేత్యాగ్నిపురోగమాః ఏష తే రామగంగాయ విస్తరోభిహితో మయా. కుమారసంభవశ్చైవ ధన్యః పుణ్యస్తథైవ చ భక్తశ్చ యః కార్తికేయే కాకుత్స్థ భువి మానవః ఆయుష్మాన్ పుత్రపౌత్రైశ్చ స్కందసాలోక్యతాం వ్రజేత్. ఆ కృత్తికల స్తనములలో అత్యుత్తమమైన క్షీరము పుట్టినది. ఆ శిశువు ఆరు ముఖములు కలవాడై ఆరుగురి స్తనములలో పుట్టిన క్షీరమును ఒక్క సమయముననే త్రాగెను. సామర్థ్యశాలియగు ఆ కుమారుడు ఒక దినమునందు మాత్రమే పాలు త్రాగి సుకుమార శరీరవంతుడైనను తన పరాక్రమముచే దైత్యసేనలను జయించెను. అగ్ని మొదలగు దేవతలందరూ కలిసి సాటిలేని కాంతిగల అతనిని దేవసేనానాయకునిగా అభిషేకించిరి. రామ, గంగకు సంబంధించిన విస్తృత కథను ధన్యత్వమును కలిగించున్నది పుణ్యము అయిన కుమార సంభవ వృత్తాంతమును చెప్పితిని. భూలోకమున కుమారస్వామి యందు భక్తిగల మానవుడు దీర్ఘాయుషుడు ఆయుర్దాయవంతుడై పుత్రపౌత్రాది సౌఖ్యములు అనుభవించి మరణానంతరము స్కందుని లోకమునకు చేరును. ఇతియార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకీయే ఆదికావ్యే బాలకాండే సప్తత్రింశ సర్గః. ఇది శ్రీమద్ రామాయణమునందలి బాలకాండలోని ముప్పది ఏడవ సర్గ.
మన సంస్కృతి వాంగ్మయము అపురూపమైనవి. రామాయణ భారత భాగవతాలను తరువాతి తరాలకు వినిపించాలనే మా తపనను లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం ద్వారా ఆశీర్వదించండి. మీ అమూల్యమైన అభిప్రాయాలను తెలియజేయడం మాత్రం మరచిపోకండి.